ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె వట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసి జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివోడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమా శంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసి జంగముడా, కంఠానాగరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివోడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే పాయసాలు వండేరే, పాలకాయ కొట్టేరే పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే. గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు బాపమని పబ్బతులు పట్టేరే, పబ్బతులు పట్టేరే. లింగన రూపాన తంబాను కోడేను కట్టిన వారికి సుట్టనివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే. వెములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచినా గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చి తిరు తిరు పూజలనొందే మా ఇంటి దేవుడవే, మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసి జంగముడా, కంఠానాగరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివోడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరి సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే.
త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా పంచభూతాలకు అధిపతివి నీవురా అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదొరా అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవానా దేవుళ్ళు మెచ్చినోడా ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా అనంత జీవకోటి నేలినోడా నీవు ఆత్మలింగానివి మాయలోడా. అనంత జీవకోటి నేలినోడా నీవు ఆత్మలింగానివి మాయలోడా. కోటిలింగాల దర్శనమిచ్చేటోడా కురివి వీరన్న వై దరికి చేరినోడా నటరాజ నాట్యాలు ఆడేటోడా నాగుపామును మెడసుట్టు సిట్టినోడా. నాగాభరణుడా నంది వాహనుడా కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా భీమాశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర శ్రీరాజారాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా జోలె వట్టుకొని తిరిగేటోడా జగాలనుగాసే జంగముడా. కంఠానాగరణాన్ని దాసినోడా కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా ఆది అంతాలు లేనివోడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.